Good morning India. ఏంది అన్నం కలపతా ఉంది అనుకుంటున్నారా? అవునండి, ఈరోజు నేనైతే వంకాయ ఉల్లికారం చేశాను. చెయ్యంగానే మా పాప ఆ స్మెల్కి మా నాకు అన్నం పెట్టు అనింది. సరే అని అన్నం కలిపి పెట్టాను. మరి వంకాయ ఉల్లికారం ఎలా చేసానో చూసేద్దామా? వీడియో అయితే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ అయితే ఉల్లికారం రెడీ చేసుకుందాం. 2 మీడియం సైజు ఎర్రగడ్డలు, చిన్న తెల్లగడ్డ, కొంచెం జీలకర్ర, కొంచెం ఒక రెప్ప కరేపాకు, తగినంత సాల్ట్, ఒక స్పూన్ కారం వేసుకొని ఇవి కొంచెం బరకగా కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. నేను వేయడం కొంచెం మెత్తగా అయిపోయింది, మీరైతే కొంచెం కచ్చాపచ్చగా పట్టుకోండి. వంకాయలు కట్ చేసుకుందాము. ఒక గిన్నెలో వాటర్ తీసుకొని అందులో సాల్ట్ వేసుకుందాం, వంకాయ కరుణెక్కకుండా. వంకాయనైతే ఇలా చూడండి, ఇలా అయితే కట్ చేయాలి మిడిల్కి. లేదా గుత్తొంకాయకి 4 పక్షాలుగా కట్ చేస్తారు కదా, అలా అయినా కట్ చేసుకోవచ్చు. ఇలా మిడిల్కి కట్ చేసి అన్ని ఉప్పు నీళ్ళల్లో వేసుకుంటున్నాను. ఈ వంకాయలు మా చెట్లకు కాసినాటియను. ఇప్పుడు ఇందులో మనం తయారు చేసి పెట్టుకున్న ఉల్లికారం అన్నింటికి ఇలా పట్టించుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని దానికి తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అయితే కొంచెం ఎక్కువే పడుతుంది. స్టవ్ వెలిగించుకోవాలి. ఆయిల్ అయితే హీట్ అయిన తర్వాత మనం వంకాయలు వేసుకొని సిమ్లో పెట్టుకొని ఇవి బాగా కలుపుకుంటూ వేయించుకోవాలి. చూడండి ఎలా అయితే మగ్గుతున్నాయో. నిదానంగా సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేదా అడుగు మాడిపోతుంది. మనం ఉల్లికారం వేసుకునేది కొంచెం మిగిలింది, అది కూడా ఇందులో వేసేసుకుందాం. చూడండి, ఉల్లికారం అయితే బాగా ఇలా వేగిపోవాలి. కలర్ అయితే చేంజ్ అయిపోవాలి బాగా. అంతే అయిపోయింది. ఇప్పుడు ఇందులో కొత్తిమీర వేసుకొని కలుపుకుందాం. అంతే అండి, సింపుల్ వంకాయ ఉల్లికారం రెడీ. ఎలా ఉందో కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.